రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రెండు ప్రధాన ప్రజా పార్టీలు మేనిఫెస్టోలు అయితే రిలీజ్ చేశారు. ఎలా ఉన్నాయి అంటారు ఈ రెండు మేనిఫెస్టోలు?
తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో కొద్దిగా ఆచరణయోగ్యంగా ఉందండి. ఈ జగన్ రెడ్డి మేనిఫెస్టో చూస్తే ఇప్పటికే రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి తేరుకునే విధంగా దెబ్బ కొట్టాడు. ఇప్పుడు జగన్ రెడ్డి ఇవన్నీ మళ్ళీ అవన్నీ కొనసాగించాలంటే ఇంకో పదిహేను లక్షల కోట్లు అప్పులు తీసుకురావాలండి. ఇది సాధ్యమయ్యే పని కాదు. అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే అతను పరిశ్రమలు వస్తాయి, తద్వారా ఆదాయం వచ్చింది, ఏమన్నా పథకాలు పేద ప్రజలకి ఆ పథకాలు అమలు చేయడానికి అవకాశం ఉంటుందండి. ఈ జగన్ రెడ్డి మేనిఫెస్టో అసలు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోనే పూర్తిగా అమలు చేయలేదు, సగం అంతే. అసలు మాయ మాటలు చెప్పి నవరత్నాలు తప్ప ఏం అమలు చేయలేదు అతను. మీ అతని మళ్ళీ ఇప్పుడు దానికి బదులు మేనిఫెస్టో ప్లస్ అనే ఏదో పెట్టినట్టున్నాడు. అతను అన్ని బూటకపు మేనిఫెస్టో అండి, దాన్ని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈ super six Telugu Desam party super six manifesto చాలా బాగుందండి. మహిళలందరికీ ఎంతో ఉపయోగపడే విధంగా ఉంది. ఇది జనాలు కూడా బాగా చర్చ జరుగుతుందండి. దానికి కూడా హర్షామోదాలు తెలియ లభిస్తున్నాయి సూపర్ సిక్స్ పథకానికి. ఈ జగన్ది ఊత బూటకపు మేనిఫెస్టో అని జనాలు భావిస్తున్నారండి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు చెప్పాడంటే చెయ్యడంతే, మీ జగన్మోహన్ రెడ్డి చెబితే చేస్తాడు అనే మాట అయితే వాడుతున్నారు కదా.
అవునండి, చంద్రబాబు నాయుడు చేసిన పథకాలు, అమలు చేసిన పథకాలు జగన్ రెడ్డి ఏడా అమలు చేశాడండి? ఈ అప్పులు పదకొండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి ఏదో తూతు మంత్రంగా నాలుగైదు పథకాలు బటన్ నొక్కినంత మాత్రాన వైసీపీ వాళ్ళు అవి విమర్శలు చేయడం సరికాదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు ఆచరణాత్మకంగా అమలు చేశాడు. Jagan S C S T sub plan నిధులన్నింటిని దారి మళ్ళించి ఎస్సీలకి ఎస్సీలకి ఈ మా బీసీ మైనార్టీలకు తీవ్రమైన అన్యాయం చేశాడండి. ఈ చంద్రబాబు నాయుడు పక్కాగా అన్నీ అమలు చేశాడు. మామూలు కాపు కార్పొరేషన్ ద్వారా దాదాపు రెండు వేల కోట్ల నిధులు విడుదల చేసి వాళ్ళకి ఖర్చు చేయడం జరిగిందండి. జగన్ ఇవన్నీ బూటకపు హామీలు, బూటకపు పాలన అండి.
కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నెరవేర్చేశాను నేను అంటున్నాడు కదా మరి.
అవన్నీ బూటకపు అబద్ధాలు మాటలండి. జగన్ చెప్పే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఆయన అమలు చేసిందల్లా పాయింట్ పాయింట్ ఫైవ్ అమలు చేశాడంటే తొంభై తొమ్మిది శాతం అన్ని అబద్ధాలండి. అది అన్ని ప్రజలందరికీ తెలుసు. మద్యపానం కానీ, పోలవరం పూర్తి కానీ, ప్రత్యేక హోదా కానీ, సిపిఎస్ రద్దు కానీ ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. ఇవన్నీ బూటకపు వాగ్దానాలు జగన్ చేసేవన్నీ.
కానీ మేనిఫెస్టోలో నేను పెట్టానంటే నాకు మేనిఫెస్టో అంటే ఒక బైబిల్, ఒక ఖురాను, ఒక భగవద్గీత, అలాగే నవరత్నాలు అన్నాను. ఇప్పుడు నవరత్నాలు ప్లస్ అంటున్నాను తప్పితే నేను ఎక్కువ హామీలు కూడా ఇవ్వలేదు. నేను చేయాల్సిన నేను ఏదైతే చేయగలనో దానికి మాత్రమే చెబుతాను నేను అనే మాట అయితే అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అవన్నీ ఇప్పుడు నేతి బీరకాయలు నెయ్యి నెయ్యి నేతి నెయ్యి ఎలా ఉంటుందో జగన్ వాగ్దానాల్లో నిజం అంత ఉంటుందండి. ప్రజలన్నీ ఐదు సంవత్సరాల నుంచి అంతా గమనించారు, చర్చించారు జగన్ పాలన గురించి. జగన్ నీ టైం అయిపోయింది, నువ్వు ఇంకా పెట్టపేట సర్దుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నామండి.
అవ్వాతాతల వయసున్న చంద్రబాబు నాయుడు వాళ్ళ ఉసురు పోసుకుంటున్నాడు అంటూ రోజా చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
రోజాగా దానికి సిగ్గు శరము ఓనం మానం ఏం లేదండి. ఊర పందిలాగా తిని అవినీతి చేసి టూరిజం దాంట్లో భా భారీగా అవినీతి చేసి కార్లు కొనుక్కోవటం, బెంజ్ కార్లు కొనుక్కోవటం, ఇదేం దాని పని. రాష్ట్ర అభివృద్ధి కానీ ఇదేని ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు కానీ ఏం తెలియవండి రోజాకి. ఏ కాడికి అవినీతి చేసి వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి డబ్బులు దొబ్బి కార్లు ఆస్తులు కొనుక్కొని ఎంజాయ్ చేయటువంటి పని. రాష్ట్రం గురించి మంత్రిగా ఒక్క పని కూడా విధి నిర్వహించలేదండి. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుకోవడం కూడా మన టైం వృధా అని నా భావన అండి.
ముఖ్యంగా ఈ పెన్షన్ల విధానంలో కూడా మరి పోయిన నెలలో చూస్తున్నారు, గత నెల ఏప్రిల్ నెలలో చూస్తేనేమో ఇంటింటికి తిరిగి ఇవ్వకుండా ఒకే చాటకి తీసుకొచ్చి పెన్షన్లు ఇచ్చి అదొక ఇబ్బంది చేశారు. ఇప్పుడు లేని బ్యాంక్ అకౌంట్లు అంటే వాడుకలో లేని బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసి అవి కట్ అయ్యే విధంగా ప్రవర్తిస్తున్నారు. అసలు ఎలా చూడాలంటారు, అసలు ఏమనుకుంటున్నారు అంటారు వీళ్ళు?
ఇదంతా పథకం ప్రకారం ఇట్లా చేస్తున్నారండి. ఇప్పుడు అందరి వాళ్ళు ఏమైనా గోల్ చేస్తే అదంతా దానికి చంద్రబాబు నాయుడు కారణం అని చెప్పి బూటకపు ప్రచారం, గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. పోయినసారే తెలుగుదేశం పార్టీ లెటర్ రాసిందండి మూల పోయిన నెల ముందే, ఇట్లా ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వ అధికారుల ద్వారా మా మామూలు పెన్షన్ అందజేయాలని చేస్తే దాన్ని వీళ్ళు నిర్లక్ష్యం చేసి ప్రజలు ఇట్లా ఇరవై ఎనిమిది మంది ముప్పై మంది చనిపోతే ఆ నిందని బాబు గారి మీద వేశారండి. మీ పార్టీ ఇంతకు ముందు కూడా ఈ నెలలో కూడా ముందే పది రోజుల ముందే ప్రభుత్వం ఈసీకి లెటర్ రాసి వాళ్ళని ఇంటి వద్దకు చేర్చే విధంగా తెలుగుదేశం పార్టీ చేసిందండి పెన్షన్లు.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక మరి గత నెలలో ఎవరు చనిపోలేదని చెప్పి పంచాయతీరాజ్ సెక్రటరీ మరి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారుగా, ఈ పెన్షన్ల వల్ల ఎవరు చనిపోలేదని. అసలు ఈ డ్రామా ఏంటి? బయట వాళ్ళ సోషల్ మీడియాలో చంద్రబాబు కారణం అంటూ ప్రచారం, మరో పక్కన గవర్నమెంట్ నుంచి వచ్చే సమాధానం చూస్తే అసలు ఎవరు చనిపోలేదని సమాధానం. ఎలా చూడాలంటారు ఈ రెండు నాలుకల ధోరణిని?
ఈ అధికారులు కూడా బాగా తొత్తులుగా వ్యవహరిస్తున్నారండి జగన్ రెడ్డికి. వీళ్ళందరి లెక్కలు అతి త్వరలోనే ఒక నెల రోజుల్లోనే అందరి లెక్కలు తెలిసే టైం దగ్గర పడిందండి. అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రభుత్వానికి పనిచేయాలి కానీ జగన్ రెడ్డికి పనిచేయడానికి అవకాశం లేదని మేము తెలియజేస్తున్నామండి.
మరి ఇప్పటికీ చూస్తే కొన్ని చోట్ల పోలీసులు ప్రతి ప్రేక్ష పాత్ర వహిస్తున్నాం. మొన్న చూస్తే బోడ రామచంద్ర యాదవ్ గారి మీద దాడి పుంగనూరులో. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులనా కూడా ఆ ఊరు వెళ్ళడానికి ఏదైనా ప్రత్యేక రాజ్యాంగం ఏమైనా ఉందంటారా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గ్రామానికి?
ఇప్పుడు వైసీపీలో అంబేద్కర్ రాజ్యాంగం ఏం అమలు కాలేదండి. రెండు వేల జగన్ రెడ్డి పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి రాజారెడ్డి రాజ్యాంగం, భారతీరెడ్డి రాజ్యాంగమే నడుస్తుందండి. వీళ్ళకి అంబేద్కర్ రాజ్యాంగం అన్నా అంబేద్కర్ అన్నా విలువ లేదండి. ఆ విలువ లేదు కాబట్టి అంబేద్కర్ పేరు కూడా తీశారు. అంబేద్కర్ విదేశీ విద్యా పథకానికి పేరు తీసేసి జగన్ రెడ్డి పేరు పెట్టారండి. జగన్ ఏమన్నా అంబేద్కర్ కన్నా గొప్పవాడని మేము ప్రశ్నిస్తున్నాము. అంబేద్కర్తో పోల్చుకుంటే ఆమె అంబేద్కర్ కాలి ధూళితో కూడా సమానం కాదండి జగన్ రెడ్డి. అలాంటి అంబేద్కర్ గారిని అవమానించి అతని పేరు మార్చి విదేశీ విద్య పేరు జగన్ జగన్ రెడ్డి పేరు పెట్టుకున్నాడు. ఈ వీళ్ళు ఈసారి కానీ అధికారంలోకి వస్తే ఇంకా ఏం లేదండి, మన పాతకాలంలో అనగరిక రాజ్యంలోకి వెళ్ళిపోతాము. ప్రజలందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని జగన్ రెడ్డిని పరి పారిపోయే విధంగా తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించవలసిందిగా మేము కోరుతున్నామండి.
కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద, అలాగే జనసేన శ్రేణుల మీద, అలాగే ఏది కాంగ్రెస్ శ్రేణుల మీద, ప్రతిపక్ష శ్రేణులన్నిటి మీద వైసీపీ నాయకులు దాడులు పెట్టలేకపోవటం ఎలా చూడాలంటారు వీటిని? అయినా పోలీస్ శాఖ ఎందుకని మౌనంగా ఉంటుందంటున్నారు? ఈ ElectionCommission కూడా తీవ్రమైన చర్యలు ఎందుకు తీసుకోలేకపోతుందంటారు?
అదే మాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు మేము మా తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చామండి ఈసీకి, అర్జెంటుగా సిఎస్ని మామూలు డీజీపీని మార్చాలి, వేరే కొత్త వాళ్ళని వేయాలని. వాళ్ళు ఎందుకు మీన వేషాలు లెక్కిస్తున్నారో తెలియట్లేదు. ఇందే కొంత దాడులు పెరుగుతాయండి, విపరీతంగా చేస్తారు వాళ్ళు. వాళ్ళు అసలుకే కాలకే గుంపు కాబట్టి తెలుగుదేశం శ్రేణులు జాగ్రత్తగా ఉండి తగిన విధంగా దాడులు ఎదుర్కొనే విధంగా సిద్ధంగా ఉండాలని మేము తెలియజేస్తున్నాము. వీళ్ళు ఇప్పుడు ElectionCommission కూడా ఇప్పుడు అత్యవసరంగా వీళ్ళిద్దరిని మార్చితే కానీ పరిస్థితులు దేశం మన ఎన్నికలు శాంతియుతంగా జరగవండి ఆంధ్రప్రదేశ్లో.
ఎందువల్ల అంటారు అసలు ఇంత ఇంత క్రూరంగా? మొన్న చూస్తే దాదాపు పన్నెండు మంది ఐఏఎస్ని ఐపీఎస్ని మార్చినా కూడా ఈ పోలీసుల వ్యవస్థలో ఎందుకని మార్పు రాలేదంటారు? ఇంకా
మెయిన్గా వాళ్ళిద్దరిని మార్చాలండి, సిఎస్ని కానీ. వీళ్ళందరూ ఒకే కులం వాళ్ళు అండి, ఒకే ప్రాంతానికి చెందిన వాళ్ళు. వీళ్ళు సిఎస్ కానీ సీఎం కానీ డి మామూలు డీజీపీ కానీ వీళ్ళందరూ ఒకే ప్రాంతం వాసులు, చుట్టాలు. అందుకే జగన్కి కొమ్ముకొస్తున్నారండి. వీళ్ళు అర్జెంటుగా వీళ్ళని ఇమీడియట్గా అసలు స్థానచలనం చేసి కొత్త వాళ్ళని వేసి మామూలు నీతిగా పనిచేసే వాళ్ళని వేయాల్సిందిగా మేము కోరుతున్నామండి. లేకపోతే ఈ దాడులు ఇంకా పెరిగే అవకాశం ఉందండి.
ఎలక్షన్కి ఇంకొక పది రోజుల సమయం కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి సెంట్రల్ ElectionCommission మరి వీళ్ళిద్దరి మీద చర్య తీసుకుంటుందని మీరు భావిస్తున్నారు అసలు?
మేము తీసుకుంటుందని భావిస్తున్నామండి. మరి ఇప్పుడు దాకా ఎందుకు తీసుకోలేదు మాకు అర్థం కావట్లేదు. మోడీ గారైనా వాళ్ళకి తగిన విధంగా ఆదేశించి న్యాయం జరిగే విధంగా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు న్యాయం జరిగే విధంగా చేయాలని మేము కోరుకుంటున్నామండి.